Welcome to SP channel.
So this is my friend Damiano. Okay, so what do you call this?
We are taking what we call Uji power.
International టూర్లో భాగంగా మనం ఇవాళ ఆఫ్రికాలోని ఒక ఫుడ్ ట్రై చేయడానికి వచ్చాము. దీని పేరు పవర్ పోరిడ్జ్. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీంట్లోకి ఫస్ట్ కోకోనట్ మిల్క్ బేస్ తీసుకుంటారు. తర్వాత potatoes, cassava root, arrow root and peanuts. ఈ రూట్స్ వచ్చేసి ఉడకబెట్టి తీసుకుంటారు, పీనట్స్ వచ్చేసి రోస్టెడ్ అనమాట. ఇప్పుడు ఆమె ఎలా తయారు చేస్తుందో చూద్దాం. ఇవన్నీ మిక్సీ పడుతుంది, తర్వాత ఇచ్చేస్తుంది అనమాట.
Sema mpenzi. Sani si koko kwa vyombo. Lakini Juma unajua unanichekeshaga. Sani koko kwa vyombo bana. Mimi nataka hii sugar dish. Sasa nini hiyo? Sichukue ile ingine ile ya nini? Nini imejaa? Nini? Ah, hello. Hello.
అంతే సింపుల్. ఇలాంటి ఒక బౌల్లో మాకు సర్వ్ చేశారు వేడివేడిగా. సో వీళ్ళ ఫుడ్ అవుట్లెట్ ఇక్కడే ఉందన్నమాట. మరిన్ని వరల్డ్ టూర్ విషయాల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching this video. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.